హాయ్ ఫ్రెండ్స్, మనకు బొప్పాయిలో mosaic virus, leaf curl virus ఈ రెండు కూడా ఎందుకు వస్తాయి, మనకి ఇవి వచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఇవి రావడం వెనుకున్నటువంటి కారణాలు ఏంటి, ఏ ఏ కారణాల వల్ల ఇవి వస్తాయి, మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనకు ఈ మొజాయిక్ వైరస్ని, లీఫ్ కర్ల్ వైరస్ని బొప్పాయిలో కంట్రోల్ చేయవచ్చు, అలాగే బొప్పాయికి న్యూట్రిషన్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేసుకోవాలి, అసలు బొప్పాయి రైతులు చేస్తున్నటువంటి అతి పెద్ద పొరపాట్లు ఏంటన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. 100% వీడియో చివరిలో మందు కూడా చెప్తాను. ఖచ్చితమైన కారణాలు తెలుసుకుంటే ప్రతి రైతు అభ్యున్నతి సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 100% జాగ్రత్తగా ఈ వీడియో చివరి వరకు చూడండి. స్టెప్ బై స్టెప్ ఫోటోస్ చూడకపోయినా వినండి, వింటే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వైరస్ అనేది ఎందువల్ల వస్తుందంటే మనకు తెల్లదోమ వల్ల ఈ బొప్పాయి పంటలో వైరస్ రావడం జరుగుతుంది. ఇక్కడ చాలా మంది ఏం చేస్తుంటారంటే ప్రతి 15 రోజులకు ఒకసారి దోమ మందులు స్ప్రే చేసుకుని దాంతో పాటుగా వైరసైడ్లు అనేది స్ప్రే చేసుకుంటుంటారు. దీనివల్ల వైరస్ ఎంత చివరి వరకు ఆగినా కూడా మనకు కాపు దశలోకి వచ్చేసరికి వైరస్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వైరస్ అనేది అటాక్ చేయడం జరుగుతుంది. దీన్ని మనం కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక తోటలో వైరస్ రాకుండా ఉండాలంటే తెల్లదోమ అనేది లేకుండా చేసుకోవాలి. కానీ ఈ తెల్లదోమని చంపడం అనేది అంత సాధారణమైన ప్రక్రియ కాదు. దీని మీద నేను తెల్లదోమ మీద 3 వీడియోలు చేశాను. మీరు ఒకసారి చూడకుంటే మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో చూడండి. తెల్లదోమని పూర్తిగా నివారించడం అనేది అంత కంట్రోల్డ్ అయిన విషయం కాదు. మనకు తెల్లదోమలో గుడ్డుని చంపవచ్చు, తెల్లదోమ రెక్కల పురుగుని చంపవచ్చు, కానీ వీటి రెండింటికంటే కూడా అత్యంత ప్రమాదకరమైనటువంటి నింపులను చంపడం అనేది అంత సాధారణమైన విషయం అయితే కాదు. ఇవి ఆకు కింది భాగంలో చేరి మనకు రసాన్ని పీలుస్తూనే ఉంటాయి. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆకు కింది భాగంలో చేరి కంటిన్యూషన్లో రసాన్ని పీలుస్తుంటే ఈ రెండింటి కంటే కూడా దీని యొక్క పంట దోమ ఎన్ని రోజులు ఉంటుంది, 6 రోజులు ఉంటుంది, వేరే వైరస్ని వ్యాప్తి చెందిస్తుంది. గుడ్డు ఎంత ఉంటుంది, 4 రోజులు ఉంటుంది. కానీ ఇది 15 నుంచి 25 రోజుల వరకు ఉంటుంది. ఈ విధంగా ఉండి మొక్కలు ఉన్నటువంటి రసాన్ని పీలుస్తుంటుంది. మీరు ఎన్ని రకాల పెస్టిసైడ్స్, నియోనికోటినైడ్స్, పెరిథ్రాయిడ్స్ ఇవేవి కొట్టినా కూడా దీనిపైన అంత ప్రభావవంతంగా పనిచేయవు. కాబట్టి దీన్ని మనం కంట్రోల్ చేయాలి. దీన్ని మనం కంట్రోల్ చేయడానికి ఉన్నటువంటి మందులు అనేవి మనం కంటిన్యూషన్లో వాడుకోవడం వల్ల మొక్కలు వ్యాధి నిరోధక శక్తిని తగ్గిస్తాయి. కాబట్టి ఇవి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మొక్కలపైన లేకుండా చేసుకోవాలి. దానికి ఎటువంటి యాజమాన్య పద్ధతులు చేపట్టాలంటే నేను ఆ వీడియోలో కూడా అదే చెప్పాను, చాలా మందికి అర్థం కాలేదు, ఇక్కడ క్లియర్గా చెప్తున్నా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెల్లదోమ మనకు మన చేలో ఆశ్రయం కల్పించకూడదు. రెండోది వచ్చేసి తెల్లదోమ అనేది మన మొక్కలపైన వాలకుండా చూసుకోవాలి. ఎప్పుడైతే సాప్ బ్రిక్స్ లెవెల్స్ అనేది మొక్కలు పెరుగుతాయో అప్పుడు తెల్లదోమ మొక్కలపైన వాలి రసాన్ని పీల్చదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రసాన్ని పీల్చడానికి ఇష్టపడదు. మొక్క పైన వాలినప్పటికీ కూడా రసాన్ని పీల్చడానికి ఇష్టపడదు. సో మనం ప్లాంట్ యొక్క సాప్ బ్రిక్స్ లెవెల్స్ని పెంచుకోవాలంటే మొక్కకు సరిగ్గా కిరణజన్య సమయక్రియ జరిగేలాగా ఎంకరేజ్ చేసుకోవాలి. రెండోది వచ్చేసి మనకు మన భూమిలో కలుపు అనేది రాకుండా చూసుకోవాలి. మెయిన్గా ఈ వయ్యారి బామ కావచ్చు, ఈ దోస జాతికి చెందిన తీగలు కావచ్చు, ఇంకా వేరే ఇతర కలుపు మొక్కలు కావచ్చు, ఇవి రాకుండా చూసుకోవాలి. ఇంకొక విషయం మీకు ఇక్కడ ఒక కీ పాయింట్ ఇస్తాను.
ఎటువంటి నేలల్లో ఎటువంటి పోషక లోపాల వల్ల ఎటువంటి గడ్డి వస్తుందన్న పూర్తి రీసెర్చ్ అనేది మన దగ్గర ఉంది. 100% ప్రతి రైతు నాకు ఆ వీడియో కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా దీని మీద అసలు ఏ నేలల్లో ఎటువంటి కలుపు వస్తుంది, కలుపు రావడం అనుకున్నటువంటి కారణాలు ఏంటి, నేలల్లో ఎటువంటి కలుపు వచ్చినప్పుడు ఎటువంటి పోషక లోపాలను తెలుసుకోవడానికి కూడా మన తెలుగు రైతు రీసెర్చ్ అనేది రీసెర్చ్లో తెలుసుకోవడం జరిగింది. దాన్ని వీడియో రూపంలో చేయాలంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక టాపిక్లో వెళ్ళిపోతే, ఈ గడ్డి అనేది మనకు ఎక్కువగా వచ్చినప్పుడు ఈ గడ్డి పైన వాటి ఆవాసాలను ఏర్పరచుకొని తెల్లదోమ అనేది అటాక్ చేయడం జరుగుతుంది. మనం మెయిన్గా ఈ కలుపుని కంట్రోల్ చేసుకోకుండా తెల్లదోమని కంట్రోల్ చేసుకోవడం అనేది అసలు ఇంపాసిబుల్, అది కాదు. 100% ఎన్ని మందులు కొట్టినా కూడా కలుపు ఉంటే మాత్రం మీరు వైరస్ని అయితే కంట్రోల్ చేయలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. రెండోది వచ్చేసి నేను ఇక్కడ సింపుల్గా చెప్తాను, ఇంటి చుట్టూ మురుగు పెట్టుకొని ఇంట్లో ఆల్ అవుట్ పెట్టుకున్నా, దోమల తెరలు పెట్టుకున్నా, ఏది పెట్టుకున్నా కూడా డెంగ్యూ మలేరియా అయితే ఖచ్చితంగా వస్తాయి. సేమ్ అలాగే కలుపు ఉంచుకొని మీరు ఎన్ని రకాల మేనేజ్మెంట్ చేసుకున్నా కూడా 100% వైరస్ అనేది అటాక్ అవుతుంది. రెండోది వచ్చేసి మొక్క వైరస్కి ఎప్పుడు లొంగిపోతుంది అంటే సాయిల్ యొక్క ఆక్సిడేటివ్ స్ట్రెస్. అంటే ఇది ఏదో పెద్ద సైన్స్ అయితే కాదు, మనకు ఆక్సిడేటివ్ స్టేటస్ అనేది పెరిగిపోయినప్పుడు, అంటే భూమిలో ఉన్నటువంటి జీవం అనేది జీవం లేకుండా మనకు భూమిలో ఉన్నటువంటి జీవం అంతా వెళ్ళిపోయి ఆర్గానిక్ కార్బన్ లేకుండా ఉన్నప్పుడు మొక్కల్లో సాయిల్ యొక్క రిడాక్స్ పొటెన్షియల్ అనేది పెరిగిపోయి వైరస్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే భూమి రెడ్యూస్ స్టేటస్లోకి వెళ్తుందో అప్పుడు మాత్రమే మొక్క వైరస్ని తట్టుకునే శక్తిని కలిగి ఉంటుంది. అంతేగాని మనం భూమి నిర్జీవం అయిపోయినటువంటి భూమిలో ఎన్ని రకాల మందులు కొట్టినా కూడా వైరస్ అయితే కంట్రోల్ అవ్వదు. ఇది మాత్రం 100కు 100% మీరు చేసినటువంటి మందులు పనిచేస్తున్నాయని ప్రతి ఒక్కరు అనుకుంటారు కదా, అస్సలు ఇది పాసిబుల్ కాదు. మీ భూమిలో కొద్ది గొప్ప బలం ఉంటేనే వైరస్ని తట్టుకుంటుంది. మీరు ఎన్ని రకాల వైరసైడ్లు కొట్టినా, ఎన్ని రకాల మందులు కొట్టినా, లేదంటే ఖచ్చితంగా వైరస్లు అనేది అటాక్ చేయడం జరుగుతుంది. మనకు ఖాళీ బొగ్గు ఉంటుంది కదా, ఈ బొగ్గు అనేది మనకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది. అదే ఖాళీ బూడిదలో మనం బూడిదతో ఏం చేయలేం. బొగ్గు ఉంటే మనం కనీసం చలిమంటని వేసుకోగలుగుతాం. ఈ బొగ్గు యొక్క కాన్సెప్ట్ ఏంటంటే అందులో కార్బన్ ఉంది, దాంతో పాటుగా కొన్ని రకాల మినరల్స్ ఉన్నాయి. ఇవి ఉన్నాయి కాబట్టి బొగ్గు ఉంది, దాన్ని మంటేసుకుని చలిగా అవుతున్నాం. బూడిదతో మనం ఏం చేయలేం కదా. అలాగే నేలలో నుంచి కూడా ఈ కార్బన్ అనేది ఆవిరైపోయి భూమిలో ఉన్నటువంటి జీవం చచ్చిపోయి భూమి అనేది ఆక్సిడేటివ్ స్టేటస్లోకి వెళ్ళిందంటే ఆ భూమి అనేది ఆ మొక్కలు అనేది వైరస్ని తట్టుకోలేవు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ భూమిలో జీవం నింపడానికి, భూమిలో సేంద్రియ కర్బనం పెంచడానికి ప్రయత్నించండి. కనీసానికి మీరు స్టేబుల్ ఆర్గానిక్ కార్బన్ పెంచలేకపోయినా అన్స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ అయినటువంటి మనకు కొంతకాలం టెంపరరీ ఆర్గానిక్ మ్యాటర్ అయినటువంటి సీవీడ్ హ్యూమిక్ లాంటిని వాడుకోండి. ఇవి కొంతవరకు భూమిలో సేంద్రియ కర్బనాన్ని స్టేబుల్ చేస్తాయి. దాంతో పాటుగా భూమిలో 100% ప్రతి ఒక్క రైతున బొప్పాయి సాగు చేసే రైతు ఖచ్చితంగా స్లర్రీ వాడుకోండి. ఈ స్లర్రీ ఏం చేస్తుందంటే, స్లర్రీ అంటే ఒక రకమైనటువంటి కంపోస్ట్ ప్రక్రియ. ఇది మనకు ఎక్కువ మోతాదులో కంపోస్ట్ ఇవ్వకుండా తక్కువ మోతాదులో ఈ చెక్కల నుంచి మనం కంపోస్ట్ని తయారు చేసి జీవాన్ని తయారు చేసి మనకు డైరెక్ట్ భూమిలో ఇస్తున్నాం. కాబట్టి ఇక్కడ మైక్రోబియల్ కౌంట్తో పాటు స్టెబిలిటీ కౌంట్తో పాటు స్లర్రీలు అంటే మళ్ళీ బయట దొరికే స్లర్రీలు అయితే నేను చెప్పను. 100% సింగిల్ స్లర్రీ అతి తక్కువ ధరలో తయారయ్యే తెలుగు యువ రైతు మేనేజ్మెంట్లో చెప్పేటువంటి స్లర్రీని వాడుకోవడం వల్ల నేల స్టేబుల్ అవుతుంది. ఈ నేల స్టేబుల్ అవ్వడం వల్ల మనం పైపాటుకు కొట్టినటువంటి మందుకు 100% పనిచేయడం జరుగుతుంది. రెండోది వచ్చేసి తెల్లదోమకు మనకు నేల యొక్క సేంద్రియ ఇక్కడ సాయిల్ యొక్క రెడ్యూస్డ్ స్టేటస్ అనేది పెరుగుతుంది. దీనివల్ల మొక్కల్లో సహజ సిద్ధంగానే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. దాంతోపాటుగా ప్లాంట్ యొక్క శాప్ బ్రిక్స్ లెవెల్స్ అనేది పెరుగుతాయి. దీనివల్ల తెల్లదోమ రసాన్ని పీల్చడానికి ఇష్టపడదు, వైరస్కి అంత తొందరగా మొక్క లొంగదు. ఇక రెండోది తెల్లదోమని కంట్రోల్ చేసుకునే మెథడ్లో మీరు ఏదైనా సరే ప్రైడ్ కావచ్చు, లేదంటే ఇమిడాక్లోప్రిడ్ కావచ్చు, ఏదైనా సరే తెల్లదోమకు వాడుకునేటువంటి పెస్టిసైడ్ ఖచ్చితంగా ప్రతి 15 రోజుల ఇంటర్వెల్లో 2 సార్లు కొట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెల్లదోమ ఒక మందు కొట్టినప్పుడు కంట్రోల్ అయితే 100% మళ్ళీ 1 or 7 రోజుల నుంచి 10 రోజుల మధ్యలో మళ్ళీ రెండోసారి కొట్టాలి. దాంట్లో కూడా వేప నూనె కలుపుకొని కొట్టుకోవడం వల్ల చాలా వరకు ఇక్కడ ఉన్నటువంటి నింఫ్లు అలాగే తెల్లదోమ కంట్రోల్ చేయడం పడుతుంది. దాంతోపాటుగా చాలా రకాల వైరస్లోనే మన తెలుగు యువ రైతు తరపు నుంచి అయితే మనం అశోకాని తక్కువ ధరలో ఇవ్వడం జరుగుతుంది. ఈ అశోకాని మన తెలుగు యువ రైతు తరపు నుంచి ఇవ్వడం జరుగుతుంది. అశోకాని ప్రతి 15 నుంచి 25 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి వాడుకోవడం వల్ల మొక్కల్లో వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. ఈ విధంగా చేసుకున్నప్పుడు మనకు బొప్పాయిలో వైరస్ అనేది కంట్రోల్ అవుతుంది. కొంతవరకు ప్రాక్టికల్గా వైరస్ వచ్చి పాడైపోయిన వాళ్ళకి మేము కొన్ని హోమియోలో కొన్ని రకాల రెమెడీస్ చెప్తాము. మీ యొక్క మొక్కని బట్టి 60-70 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు మనం అమ్మము. మీరు ఆన్లైన్లో తెప్పించుకొని హోమియో వాడుకున్నట్లయితే దానికి తగ్గ సొల్యూషన్ కూడా అందిస్తాం. 100% రికవరీ లేకపోయినా కూడా ఏదో ఒక ప్రయత్నంలా చేయాలనుకున్న వాళ్ళకి మాత్రం వైరస్ వచ్చిన మొక్కలకు కూడా ఈ హోమియో కానీ లేదంటే మన వైరస్ గుర్తు కానీ తగ్గించడానికి అయితే ప్రయత్నం చేస్తాము. ప్రతి విషయం గురించి కూడా ఈ వైరస్లు అంటే ఏంటిది, ఇవి ఎందుకు వస్తాయి, ఏ విధంగా వస్తాయి, ఇవి వచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలన్న పూర్తి వివరాలు మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి. కొత్తగా వచ్చే రైతన్న కూడా ఇంతసేపు చూసారంటే 100% మీకు మా కంటెంట్ నచ్చే ఉంటుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పనిలో పనిగా శాస్త్రీయ వివరణ అనే ప్లేలిస్ట్ అయితే చూడండి. ఈ వీడియోలో మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ నా వివరణ నచ్చినట్లయితే దానికి సంబంధించినటువంటి కామెంట్ కూడా ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. లేదు మనం ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలనుకుంటే మాత్రం 100% దానికి సంబంధించిన కామెంట్ కూడా ఖచ్చితంగా పెట్టండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.